హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపా నాదెళ్ళ. అనుకున్నానని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అని ఆత్రేయ చెప్పిన జీవిత సత్యాలు కొందరి విషయంలో అక్షరాలా జరుగుతాయి. అలాంటి వారిలో నటుడు రామిరెడ్డిని ఉదాహరణగా తీసుకోవచ్చు. అతని జీవన విధానం వేరు, జీవితంలో అతని లక్ష్యం వేరు. చిత్తూరు జిల్లాకు చెందిన ఓ సాధారణ కుటుంబంలో జన్మించిన రామిరెడ్డికి సామాజిక స్పృహ ఎక్కువ. సమాజానికి ఏదైనా మంచి చేయాలన్న లక్ష్యంతో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జర్నలిజం డిగ్రీ తీసుకున్నాడు. ఆ తర్వాత the municipal of daily అనే పత్రికలో విలేకరిగా పనిచేశాడు. ప్రైమరీ స్కూల్ నుంచి డిగ్రీ అందుకునే వరకు అతని విద్య అంతా హైదరాబాద్లోనే సాగింది. దాంతో అతను ఏ ప్రాంతం నుంచి వచ్చాడో ఆ స్లాంగ్ మర్చిపోయాడు. పూర్తిగా తెలంగాణ స్లాంగ్లోనే మాట్లాడేవాడు. అంతేకాదు, హిందీ, ఉర్దూ ధారాళంగా మాట్లాడేవాడు. జనరల్ న్యూస్ కవర్ చేస్తూనే ఫ్రీలాన్స్గా సినిమా ఈవెంట్స్ను కూడా కవర్ చేసేవాడు. అందులో భాగంగా కొందరు సినీ ప్రముఖుల్ని కూడా ఇంటర్వ్యూ చేశాడు. ఆ క్రమంలోనే ఓ రోజు దర్శకుడు కోడి రామకృష్ణకు ఫోన్ చేసి ఇంటర్వ్యూ కావాలని అడిగాడు. ఆయన ఒక టైం చెప్పి రమ్మన్నారు. డాక్టర్ రాజశేఖర్, కోడి రామకృష్ణ కాంబినేషన్లో శ్యామ్ ప్రసాద్ రెడ్డి నిర్మిస్తున్న అంకుశం చిత్రానికి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఆ సినిమాలో ఒక పవర్ఫుల్ విలన్గా నటించే ఆర్టిస్ట్ కోసం చూస్తోంది చిత్ర యూనిట్. ఆ టైంలోనే ఇంటర్వ్యూ కోసం ramireddy వెళ్ళాడు. అదే టైంలో లాల్చీ పైజమాతో నుదుటిన బొట్టుతో అక్కడికి వెళ్ళిన రామిరెడ్డిని చూసి కోడి రామకృష్ణ షాక్ అయ్యారు. తను ఎలాంటి విలన్ కోసమైతే ఎదురు చూస్తున్నారో సరిగ్గా అలాంటి క్వాలిటీస్ రామిరెడ్డిలో ఆయనకు కనిపించాయి. అప్పుడు ఇంటర్వ్యూ విషయం పక్కకు పెట్టి, ఈ సినిమాలో మెయిన్ విలన్ వేషం ఉంది, చేస్తావా, మంచి పేరు వస్తుంది అని అడిగారు కోడి రామకృష్ణ. నాకు యాక్టింగ్ తెలీదు సార్ అని ramireddy చెప్పినా అదంతా నేను చూసుకుంటాను, చేస్తావా అని అడిగారు. డైరెక్టర్ ఇచ్చిన భరోసాతో ramireddy ఆ సినిమా చేయడానికి ఒప్పుకున్నారు. ఆ క్షణం ramireddy తీసుకున్న నిర్ణయం అతని జీవితాన్ని మార్చేసింది. మొదటి సినిమా అయినా ఒక క్రూరమైన విలన్ నీలకంఠంగా ramireddy ప్రదర్శించిన నటన అందరినీ భయపెట్టింది. విలన్గా అంటే ఇలాగే ఉండాలి అనేంతగా ఆకట్టుకున్నాడు ramireddy. అంకుశం చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది. డాక్టర్ రాజశేఖర్, ramireddy పోటాపోటీగా నటించి సినిమాను ఓ రేంజ్కి తీసుకెళ్లారు. 1990లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో పెద్ద సంచలనం. ఈ సినిమా తర్వాత ఒసై రాములమ్మ, పెద్దరికం, అమ్మోరు, గాయం, అనగనగా ఒకరోజు, అడవి చుక్క, నాగప్రతిష్ఠ, తెలుగోడు, జగద్గురు శ్రీ షిరిడి సాయిబాబా, వీడు మనవాడే, నాయకుడు వంటి సినిమాల్లో ramireddy చేసిన క్యారెక్టర్స్కి చాలా మంచి పేరు వచ్చింది. అంకుశం చిత్రాన్ని హిందీలో చిరంజీవి హీరోగా రవిరాజా పెనిశెట్టి దర్శకత్వంలో ప్రతిబంధ్ పేరుతో రీమేక్ చేశారు. అందులో ramireddy స్పాట్ నానాగా తన విశ్వరూపాన్ని చూపించాడు. దాంతో బాలీవుడ్ ప్రేక్షకులు కూడా ramireddy నటన చూసి ఆశ్చర్యపోయారు. స్పాట్ నానాగా బాలీవుడ్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు ramireddy.
ప్రతిబంధ్ తర్వాత బాలీవుడ్లో విపరీతమైన ఆఫర్స్ వచ్చాయి. ఒక దశలో 2 సంవత్సరాలు తెలుగు నిర్మాతలకు ramireddy అందుబాటులో లేరు. బాలీవుడ్లో గ్రేట్ విలన్స్గా చెప్పబడే అమరీష్ పూరి, అంజాద్ ఖాన్, డానీ, గుల్షన్ గ్రోవర్, ప్రేమ్ చోప్రా సరసన ramireddy పేరును కూడా చేర్చారంటే అక్కడ అతనికి ఎంత ఫాలోయింగ్ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. గూండా, ఖుద్దార్, శపథ్, వక్త్ హుమారా హై, ఆందోళన్, దిల్వాలే, అంగ్ రక్షక్, ఏలాన్ వంటి చిత్రాలలో అతని నటనకు హిందీ ప్రేక్షకులు కూడా ఫిదా అయ్యారు. అక్షయ్ కుమార్, సునీల్ శెట్టి వంటి హీరోలు తమ సినిమాలో విలన్గా ramireddy కావాలని అడిగేవారంటే అతనికి అక్కడ ఎంత క్రేజ్ వచ్చిందో తెలుస్తుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ, భోజ్పురి భాషల్లో దాదాపు 250 సినిమాల్లో నటించారు ramireddy. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచిందని తనకు ఏమాత్రం అనుభవం లేని ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి బెస్ట్ విలన్గా దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న ramireddy హఠాత్తుగా అనారోగ్యానికి గురయ్యారు. మొదట లివర్ సమస్యగా మొదలై ఆ తర్వాత కిడ్నీ ఫంక్షనింగ్ పై కూడా ప్రభావం చూపించింది. చివరిలో అది క్యాన్సర్గా మారి ramireddy మరణానికి కారణమైంది. 2011 ఏప్రిల్ 14న 52 సంవత్సరాల వయసులో తుది శ్వాస విడిచారు ramireddy.